అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. తొలి ఏకాదశి రోజు విష్ణుమూర్తి దర్శనం సకల జన్మ పాప విమోచనం. ఈరోజు స్వామివారి ప్రసాదం కింద పులిహార చేద్దాం అనుకున్నాం. రెండు కేజీల పులిహారకి కావాల్సిన చింతపండు రాత్రి నానబెట్టి ఉంచుకున్నాను. కావాల్సినంత బియ్యం కడిగి రెండుసార్లు కడిగి తీసుకుని దానికి సరిపడా నీళ్ళుని కొలుచుకొని పొయ్యి మీద పెట్టుకొని చక్కగా దాన్ని హై ఫ్లేమ్లో ఉంచుకుంటే ఒక ఇరవై నిమిషాలు పడుతుంది. ఇరవై నిమిషాల్లో రెండు కేజీల అన్నం రెడీ అవుతుంది మనకి. ఈలోగా చింతపండు పులుసుకు కావాల్సినవి అన్నీ రెడీగా ఉంచుకోవాలి. పచ్చిమిర్చి, ఎండుమిరప, చింతపండు పులుసుని చక్కగా చిల్లుల బుట్టలో వేసి తీసేసుకోవాలి గుజ్జంతా. దానికి కావాల్సిన పోపు దినుసులు, పల్లీలు, పసుపు, ఇంగువ వీటన్నిటిని రెడీ చేసి ఉంచుకొని ఒక బాండీ పెట్టి బాండీలో రెండు కేజీల పులిహోరకి సరిపడా అంత నూనెను తీసుకొని నూనె కొంచెం మరిగాక దానిలో సరిపడా పోపు దినుసులు, పసుపు, ఇంగువ, పల్లీలు వేయాలి. పూర్తిగా వేగ వేగాలి, చక్కగా వేగిపోవాలి. వేగిపోయాక దానిలోకి పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు వేయాలి. చింతపండు గుజ్జుని ఇవి వేగాక పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు చక్కగా వేగి మంచి అరోమా వచ్చినప్పుడు చింతపండు గుజ్జుని దానిలో మిక్స్ చేసుకోవాలి. ఈలోగా అన్నం ఎలా ఉందో, ఉడికిందో ఉడకబట్టిందో లేదో చూసుకుని దాన్ని ఒకవైపు కలుపుకుంటూ ఉండాలి. అన్నం ఉడకపట్టింది చూసుకొని పక్కకు పెట్టి చింతపండు గుజ్జుని కూడా వేస్తాం దీనిలో. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, పోపు దినుసులు అన్నీ వేయిగా ఉన్న మిక్స్ ఇది. దీన్ని తిరగమూత వేగాయా లేవో చూసుకొని ఒకసారి కలియబెట్టుకొని దీనిలోకి చింతపండు గుజ్జుని యాడ్ చేసుకుందాం. చింతపండు గుజ్జు ముందుగా ప్రిపేర్ చేసేసుకుని ఉంచుకోవాలి. చిల్లుల బుట్టలో రాత్రి అంతా నానబెట్టిన చింతపండుని రసం తీసేసుకుని ఉంచుకోవాలి. చిక్కటి రసం, బాగా పలచన ఉండకూడదు. చక్కగా గుజ్జు, ఆ పోపు దినుసులు, పులిహార పులిహార పులుసుకు కావాల్సినవన్నీ చక్కగా ఉడకబెట్టుకోవాలి ఆ చింతపండు పులుసులో. అది చక్కగా ఉడుకుతూ ఉండగా కొంచెం బెల్లం, ఉప్పు, రెండు కేజీల పులిహారకు సరిపడా ఉప్పు, బెల్లాన్ని దానిలో మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేస్తే మొత్తం అంతా ఆ ఫ్లేవర్, ఉప్పు, ఆ బెల్లం, ఆ ఫ్లేవర్ అంతా చింతపండు పులుసుకు పడుతుంది. ఒక ఫైవ్ మినిట్స్లో చింతపండు గుజ్జు రెడీ అయిపోతుంది. ఇలా రెడీ అయిన చింతపండు గుజ్జుని కొద్దిగా చల్లారనివ్వాలి. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు గుజ్జు అంతా పైకి నూనె తేలినప్పుడు ఇక రెడీ అయినట్టే చింతపండు గుజ్జు. కొద్దిగా చల్లారనిచ్చి వండి పెట్టుకున్న రెండు కేజీల అన్నంలోకి దాన్ని మిక్స్ చేసుకోవాలి.
మిక్స్ చేసుకొని పులిహారని కలుపుకోవడమే. పులిహార కలిపి చల్లారి పెట్టేస్తే రెడీ అయిపోతుంది. ఒక పావు గంటలో రెండు కేజీల పులిహార చల్లారిపోతుంది. తర్వాత దేవుడికి నివేదించడమే. భక్తుల కోసం రెండు కేజీల బెల్లాన్ని కూడా తయారు చేసి ఉంచాం పానకానికి. రెండు కేజీల పులిహార, రెండు కేజీల పానకం ఇవాళ ప్రసాదం. తర్వాత ఇంట్లో పూజా కార్యక్రమం చేసుకున్నాను. ఇవాళ విష్ణు సహస్రనామం చదువుకున్నాను. భగవంతుడికి నివేదన సమర్పించి దీపారాధన చేసి విష్ణు సహస్రనామం చదువుకుని ఆ భగవంతుడి మనసారా మొక్కుకున్నాను, అందరూ క్షేమంగా ఉండాలని. తర్వాత దైవ దర్శనాని కోసం గుడికి వెళ్ళొచ్చాం. పిల్లలు మేము. మాకు గుడి దగ్గరే, ఇంటికి దగ్గరే మాకు గుడి. మూడు గుళ్ళ మధ్యలో ఉంటుంది మా ఇల్లు. ఆంజనేయ స్వామి గుడి, పెద్ద గుడి, శివాలయం, ఈ మూడు గుళ్ళకి మధ్యలో ఉంటుంది మా ఇల్లు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. యస్యద్విరదవక్రాధ్యా పారిషద్యా పరస్పతం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్షేణం తమాశ్రయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్త్యే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే సదైకరూపరూపాయ విష్ణవే సర్వజిష్ణవే. యస్య స్మరణమాత్రేణ జన్మ సంసారబంధనాత్ విముచ్యతే నమస్తస్మై విష్ణవే ప్రభ విష్ణవే. ఓం నమో విష్ణవే ప్రభ విష్ణవే. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ. భగవంతుడా, విష్ణు సహస్రనామ స్తోత్రం సగం వరకే చేయగలిగాను. ఈ పిల్లలతో ఇది ఇలా గడిచింది. ఇంట్లో పూజాది కార్యక్రమాలు ముగించుకుని గుడికి వెళ్ళాము. గుడికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకున్నాము. ఇవాళ ఆదివారమే కదా, పిల్లలిద్దరికీ సెలవులే. చిన్న పాప, పెద్ద పాపకి సెలవే. ఇంకా తను తన పనిలో తను బిజీగా ఉంది. నేనేమో నా వంట పనిలోకి వచ్చాను. ఈ గుడిలో దిగిన పిక్స్ ఉంటే నాలుగు పోస్ట్ చేశాను. చిన్న పాప, పెద్ద పాప, మా ఇద్దరు పిల్లలు వాళ్ళిద్దరు, మోక్ష, చార్వి, పద్మశ్రీ. ఇది మాది శ్రీకాకుళం, కృష్ణా జిల్లా ఘంటసాల మండలం, శ్రీకాకుళం.